Thank you Vijay. ఓవరాల్గా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే మందుల ఏవైతే వైన్ షాపులు స్టార్ట్ అయినాయో వైన్ షాపుల కన్నా ఎక్కువ పర్మిట్ రూములు అలాగే బెల్ట్ షాపులు మొదలైనాయి అన్న దానికైతే మన దగ్గర స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. దానికి సంబంధించి మనం ఇప్పటికే విజువల్స్ మనం టెలికాస్ట్ చేస్తున్నాం. ఇది క్లియర్గా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం తీసుకున్న దాంట్లో భాగంగా మిగిలిన వైన్ షాపులు కానివ్వండి, లేకపోతే వైన్ షాపులను డైరెక్ట్గానే ఇండైరెక్ట్గాను నడిపిస్తున్న స్థానిక ప్రజాప్రతినిధులకు అందరూ కనువిప్పు కలగాలనేది మాత్రమే Raj News ప్రయత్నము. అంతేకాకుండా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత వాటిని అమలు చేయాల్సిన బాధ్యత అధికారుల్లో ఉంటుందో అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడానికి కారణము స్థానిక ప్రజాప్రతినిధులు వాళ్ళ మీద తీసుకొస్తున్న ఒత్తిడి అన్నదానికి సంబంధించి మన దగ్గర సమాచారం ఉంది. ఇక ఇదే తరహాలో మనము ఒంగోలు దగ్గరికి వెళ్తే మద్యం షాపులపై ఏపీ ప్రభుత్వం చాలా సీరియస్ యాక్షన్కు రంగం రంగం సిద్ధం చేస్తుంది. బెల్ట్ షాపులు అనధికారికంగా పర్మిట్ రూమ్లు ఏర్పాటు చేస్తే ఊరుకునేది లేదంటూ వార్నింగ్లు ఇస్తుంది. ఎవరైనా అలాంటి వాటిని ఏర్పాటు చేస్తే భారీ జరిమానాతో పాటు లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామంటూ ప్రకటనలు చేస్తుంది. అయితే నిజంగానే ప్రభుత్వ విధానాలు అమలవుతున్నాయా? ఎక్కడ పర్మిట్లు ఏర్పాట్లు కావ పర్మిట్ రూమ్లు ఏర్పాట్లు కావట్లేదా అంటే కాదనే తెలుస్తుంది. ఎందుకంటే ఎవరిని చెప్పినా తమ దారి తమదే అంటున్నారు మద్యం షాపుల నిర్వాహకులు. యథేచ్ఛగా పర్మిట్ రూములు ఏర్పాటు చేసి మందుబాబులకు కావాల్సినంత కిక్కు పంచుతూ అమ్మకాలు పెంచుకుంటున్నారు. ఇక గతంలో జగన్ సర్కారు మద్యం అమ్మకాలను ప్రభుత్వ పరిధిలో నిర్వహించింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చి మద్యం షాపులను ప్రైవేటు వ్యక్తులకు కేటాయించింది. మద్యం దుకాణదారులు బెల్ట్ షాపులు పర్మిట్ రూమ్లు ఏర్పాటు చేయడానికి అనుమతి ఇవ్వలేదు. కానీ ఎవరైనా పర్మిట్ రూమ్లు ఏర్పాటు చేస్తే భారీ జరిమానాలతో పాటు లైసెన్సులు కూడా క్యాన్సిల్ చేస్తామంటూ వార్నింగ్ ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వార్నింగులతో మద్యం దుకాణాలు భయపడ్డారా అంటే లేదని చెప్పుకోలేదు. ఎందుకంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాను తీసుకుంటే ఈ జిల్లాలో మొత్తం రెండు వందల ఇరవై ఎనిమిది మద్యం షాపులు నోటిఫై చేసింది ప్రభుత్వం. వాటిని కలెక్టర్ల ఆధ్వర్యంలో లాటరీ పద్ధతిలో నిర్వాహకులను కేటాయించింది. మద్యం దుకాణాలు దక్కించుకున్న వారు మొదట్లో నిబంధనల ప్రకారమే రన్ చేశారు. కానీ ఆశించిన స్థాయిలో అమ్మకాలు జరగట్లేదు. దీనికి ముఖ్య కారణం తాగేందుకు సదుపాయాలు లేకపోవడం అని గుర్తించి అనధికారికంగా పర్మిట్ రూమ్లను ఏర్పాటు చేసుకుని మందుబాబులను ఆకట్టుకోవడం ప్రారంభించారు. ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లా మొత్తం దందా ఇలాగే ఉందా అంటే లేదని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే కొన్ని చోట్ల మాత్రమే ఈ పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఒంగోలు, చీమకుర్తి, గిద్దలూరు, కంబం, దర్శి పాటు దర్శితో పాటు పశ్చిమ ప్రాంతంలో జరుగుతుంది. అయితే ఒకరిని చూసి మరొకరు మిగిలిన ప్రాంతాలు అనధికారికంగా రూములు ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతున్నారని చెప్పాలి. ఇక పర్మిట్ రూములు ఏర్పాటు చేస్తే అమ్మకాలు బాగా పెరిగినట్టుగా తెలుస్తుంది. ఇదంతా అంతా అధికారులకు తెలియదా అంటే తెలుసని చెప్పాలి. ఎందుకంటే సామాన్యులకు తెలిసిన సమాచారం అధికారులకు తెలియకుండా ఎలా ఉంటుంది? పర్మిట్ రూములు ఏర్పాటు చేయడం నిబంధనలకు విరుద్ధం కాదా అంటే అవన్నీ కామన్గా జరిగే జరిగేవే కదా అంటున్నారు ఎక్సైజ్ అధికారులు. అలాగే అవి అరకట్టాల్సిన ఎక్సైజ్ అధికారులే ఈ విధంగా మాట్లాడడం చూస్తుంటే వారికి ఏ స్థాయిలో మామూలు ముడుతున్నాయో అర్థమవుతుంది. ఇక అసలు వైన్ షాప్లలో ఏం జరుగుతుందో తెలుసుకునేందుకు ప్రకాశం జిల్లా Raj News బృందం ఒక ప్రయత్నం చేసింది. ఒంగోలు, గిద్దలూరుతో పాటు ఇంకొన్ని ప్రాంతాల్లోని వైన్ షాపులను పరిశీలించేందుకు వైన్ షాపుల వద్దకు వెళ్తే మంచాలతో పాటు బల్లలు ఏర్పాటు చేసి ఉన్నాయి. ఇంకొన్ని చోట్ల నాపరాలతో టేబుల్ ఏర్పాటు చేశారు. బయట చికెన్ చికెన్ పకోడీ బళ్ళు ఏర్పాటు చేశారు. ఇంకేముంది, మందుబాబులకు కావాల్సినవన్నీ అక్కడ దొరుకుతున్నాయి. నేరుగా వైన్ షాప్లో మందు తీసుకోవడం, బయటకు వచ్చి చికెన్ పకోడీ కట్టించుకోవడం, పక్కనే ఏర్పాటు చేసిన రూముల్లోకి వెళ్ళి తెచ్చుకున్న మందు తాగడం దాదాపుగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని అన్ని చోట్ల ఇదే తంతు జరుగుతుంది.
ఎస్, దీనికి సంబంధించి మరింత సమాచారము మా రిపోర్టర్ సురేష్ అందిస్తారు. సురేష్, చూసిన ప్రకాశం జిల్లాలో కొన్ని ప్రాంతాల్లోనేమో పర్మిట్ రూమ్లకు పర్మిషన్ లేకపోయినా వాళ్ళు నడిపేస్తున్నారు, కొన్ని చోట్ల నడపని పరిస్థితి ఉంది. సో ఎప్పటికీ అంటే వీళ్ళు వాళ్ళని మారుస్తారా, వాళ్ళని వీళ్ళని మారుస్తారని ఒక ప్రశ్న అయితే ఉంది. బట్ వీళ్ళని మార్చాల్సిన బాధ్యత ఉన్న అధికారులు ఏం చేస్తున్నారు ఒక ప్రశ్న, ఎలా చూడాలంటారు?
Thank you sir. Sir, ఉమ్మడి ప్రకాశం జిల్లా చూసుకుంటే మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మద్యం షాపులు ఏవైతే ఉన్నాయో వీటికి రెండు వేల పద్నాలుగులో గత టీడీపీ సర్కార్ ఏదైతే ఉందో ఆ సర్కారు ఈ మద్యం షాపులకి అదనంగా అంటే అక్కడ మద్యం తీసుకున్న వాళ్ళకి తర్వాత పర్మిట్ రూమ్ కూడా అవకాశం కల్పించింది అప్పట్లో. దీంతో ఏం చేశారంటే అప్పటి నుంచి మద్యం తీసుకున్న వ్యక్తులు అవి వెనకుండే పర్మిట్ రూమ్లు ఏదైతే దానికి అనుబంధంగా పెట్టారో ఆ పర్మిట్ రూముల్లో మద్యం తీసుకొని వాళ్ళకి కావాల్సిన స్టఫ్ కూడా అక్కడే ఉండడంతో అక్కడే మద్యం తాగి వెళ్ళే పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత జరిగిన రెండు వేల పంతొమ్మిదిలో ఈ వైసీపీ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో ఆ తర్వాత ఈ మద్యం షాపులు మొత్తాన్ని తీసుకొచ్చి ఈ ఏదైతే ప్రభుత్వ పరిధిలో తీసుకురావడంతో ఇక ప్రైవేట్ ప్రైవేట్ గా ఉన్న షాపులన్నీ అప్పటి వరకు ప్రభుత్వ పరిధిలోకి వెళ్ళాయి. దీంతో మద్యం షాపుల దగ్గర కొనుగోలు చేసిన వ్యక్తులు అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవడం, లేకపోతే వెళ్లే దారిలో ఏదన్నా కొంత రూరల్ ఏరియాల్లో అయితే చెట్లు పొలాలు ఉన్న చోట్ల కూర్చొని తాగే పరిస్థితి ఉండేది ఆ టైంలో. అయితే మళ్ళీ తాజాగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇటు ఎన్డీఏ సర్కార్ ఏదైతే వచ్చిందో వచ్చిన తర్వాత ఈ మద్యం షాపుని మళ్ళీ ప్రైవేట్ పరం చేశారు. ఇంత ప్రైవేట్ పరం చేయడంతో అయితే ప్రైవేట్ పరం చేసిన తర్వాత గతంలో ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఇచ్చినట్టుగా మాత్రం ఈ పర్మిట్ రూములు కానీ బెల్ట్ షాపులు, అప్పట్లో బెల్ట్ షాపులు పెద్ద ఎత్తున స్థాయి భారీ స్థాయిలో నడిచిన పరిస్థితి ఉంది. అలా బెల్ట్ షాపుల నిర్వహణకు కానీ ఇల్లీగల్ గా ఎక్కడైనా బెల్ట్ షాపులు నిర్వహించినా ఊరుకోము. అట్లాగే పర్మిట్ రూమ్లు మేమైతే పర్మిట్ రూమ్లు ఇవ్వట్లేదు, కొన్ని చోట్ల పెట్టి పెడుతున్నారని కూడా సమాచారం వచ్చింది. అలా పెట్టినా కానీ ఊరుకోమని కూడా ఇటు ఏదైతే ఎన్డీఏ సర్కార్ ఉందో భారీ స్థాయిలో పెద్ద స్థాయిలోనే వార్నింగ్ ఇచ్చింది ఈ దుకాణదారుకి, మద్యం దుకాణదారుకి అని చెప్పుకోవాలి. అయితే ఈ వాళ్ళు ఇచ్చిన ఏదైతే ప్రభుత్వం కానీ అధికారులు కానీ చెప్తున్న పరిస్థితి అయితే మాత్రం ఇటు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో దాదాపుగా సగాన్ని సగం చోట్ల పైగా ఎక్కడ కనిపించిన పరిస్థితి. సగాని చోట్ల మనం ఆల్రెడీ Raj News టీమ్ ఏదైతే ఉందో Raj News టీమ్ ఇటు ఒంగోలుతో పాటు ఇటు గిద్దలూరు, కంభం మూడు ఏరియాల్లో ఒక ఒక చిన్న ప్రయత్నం చేసింది. అంటే వాళ్ళకి తెలియకుండా ఈ పర్మిట్ రూముల్లోకి వెళ్ళి సీక్రెట్ కెమెరాతో షూట్ చేసే ప్రయత్నం చేసింది. ఈ ప్రయత్నం చూస్తే అక్కడ మనం వెళ్ళిన ప్రతి చోట టేబుల్స్, అలాగే వాళ్ళకి కావాల్సిన స్టెప్ ఏదైతే ఉందో చికెన్ పకోడీ ఇతర ఇతర ఇవన్నీ వాళ్ళకి అందుబాటులో ఉన్నాయి. కొన్ని చోట్ల అయితే ఈ ఏదైతే చిన్న స్థాయిలో ఉంటాయో స్టెప్ వాటిని ఫ్రీగా మద్యం షాపుల వాళ్ళే అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ విధంగా చేయడం వల్ల ఇక మద్యం షాపుల్లో పర్మిట్ రూమ్లు అదనంగా అంటే పర్మిషన్ లేకపోయినా కానీ పర్మిట్ రూమ్లు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు ఉమ్మడి ప్రకాశం జిల్లా సగం చోట్ల ఇలా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. వీటి మీద ఎక్సైజ్ అధికారులు కూడా ఇది తెలియకుండా జరుగుతుందా అంటే అలా జరగదు. ఒకవేళ అది చెప్పినా నమ్మబుద్ధి కాని విషయం. ఎక్సైజ్ అధికారులకి నెల నెల ముడుపులు వెళ్తాయి అని కూడా కొంతమంది చెప్తున్న పరిస్థితి. అట్లాగే ఈ ఎక్సైజ్ అధికారులకు ముడుపులు వెళ్లడంతో పాటు ఈ లోకల్ గా ఎవరైతే ఎమ్మెల్యేలు ఉంటారో, అధికార పార్టీ ఎమ్మెల్యేలు, వాళ్ళు ఈ మద్యం దుకాణదారులకి సపోర్ట్ గా, బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ గా ఉంటున్న పరిస్థితి అయితే మనకు కనబడుతుందని చెప్పుకోవాలి. వాళ్ళకి వాళ్ళ అండదండలతోనే, అంటే వాళ్ళు నెల నెల కొంత పర్సంటేజ్ మామూలు కొంత పర్సంటేజ్ రూపంలో ముడుపులు వెళ్తున్నట్టు, అట్లాగే ఎక్సైజ్ అధికారులకి కొంత ఆ భారీ కొంత లంచాలు ఇచ్చి వాళ్ళని మేనేజ్ చేసిన పరిస్థితి. దీంతో వారు చూసి చూడనట్టుగా అయితే ఈ మద్యం షాపులు ఏదైతే షాపులకు అనుబంధంగా పర్మిట్ రూమ్లు నిర్వహిస్తున్నారో వారిని చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా పర్మిట్ రూములు కానివ్వండి, లేకపోతే ఇవి ఏవైతే మన బెల్ట్ షాపులు నిర్వహిస్తే మేము ఐదు లక్షలు ఫైన్ వేస్తాము, వాటిని క్యాన్సిల్ చేస్తామని చెప్తున్నారు. ఆ భయం ఏమన్నా ఆ మద్యం షాపులో ఓనర్లో కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్న సిండికేట్ల మధ్యలో కానీ మీకు ఏమన్నా కనిపించిందా? ఎందుకంటే ఇదేది ఏదో లోపల దాచిపెట్టి చేస్తున్నది ఏం కాదు, బహిరంగంగానే చేస్తున్నారు. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా మనకు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. విజువల్స్లో కూడా మనం చాలా క్లియర్గా చూడొచ్చు. అక్కడ బండ్లు కనిపిస్తున్నాయి, ఆ పక్కనే ఈ ఏమంటారు వాటిని, ఆ మిర్చీల షాపులు, తర్వాత ఆ మిక్సర్ పొట్టాల షాపులు కనిపిస్తూనే ఉన్నాయి. సో అలాంటప్పుడు భయం అన్నది లేదా వాళ్ళలో?
ప్రభుత్వం అయితే వార్నింగ్ ఇస్తుంది తప్ప ఇక్కడ మద్యం దుకాణ షాపు దుకాణ షాపులు యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మాత్రం ఇక్కడ ఎటువంటి ప్రభుత్వం ఇచ్చే వార్నింగ్లకి ఎటువంటి భయపడతలేదని మాత్రం చెప్పుకోవాలి మనం. ఆ వాళ్ళైతే ప్రభుత్వం ఐదు లక్షలు పెనాల్టీ విధించని, లేకపోతే లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని చెప్పండి. అవన్నీ జరిగే స్థాయి జరగాలి కదా, అప్పుడు సంగతి ఏముంది? మాకు లోకల్ గా ఉండే ఎమ్మెల్యేలు మద్దతు ఉంది, మాకు వాళ్ళ మద్దతుతో మేము ఏదైనా వెళ్ళిపో చేసుకుంటా వెళ్ళొచ్చనే పరిస్థితి అయితే ఇక్కడ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల కనపడుతుంది. మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అంటే ప్రస్తుతం కొన్ని చోట్ల మాత్రమే ఈ పర్మిట్ రూములు పర్మిషన్ లేకపోయిన పరిస్థితి ఉంది. అయితే వీళ్ళని చూసి ఈ పర్మిట్ రూములు పెట్టిన తర్వాత ఏం జరుగుతుంది అంటే సేల్స్ బిజినెస్ ఏదైతే మద్యం షాపులు ఎక్స్పెక్ట్ చేసిన సేల్స్ అయితే విపరీతంగా పెరుగుతున్న పరిస్థితి. తీసుకున్న వారు అక్కడే వాళ్ళకి కావాల్సిన స్టెప్ తీసుకోవడం, అక్కడ తాగడం, అక్కడి నుంచి వెళ్ళడం, ఈ విధంగా సేల్స్ కూడా అధికంగా పెరగడంతో ఈ మిగతా వాళ్ళు ఎవరైతే ఇప్పటి వరకు పర్మిట్ రూములు పెట్టని వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఈ పర్మిట్ రూములు పెట్టి తమ సేల్స్ పెంచుకోవాలని కొంత ఉధృత ఆతృత అయితే వాళ్ళు కనబడుతున్న పరిస్థితి మనం కనబడుతున్నది మనం క్లియర్ గా చెప్పుకోవచ్చు.
Yes
ఈ ఎవరైతే లోకల్ గా ఎమ్మెల్యేలు ఉంటారో వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకుంటే అధికారులు కూడా మనల్ని ఏమి మనల్ని ఎవరు టచ్ చేయరని చెప్పి వాళ్ళకు ఒక క్లియర్ కట్ గా వాళ్ళకు ఈ మద్యం షాపుల నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక క్లియర్ కట్ గా అర్థమవుతుంది. ఈ ఎమ్మెల్యేల దగ్గర నుంచి వాళ్ళ మద్దతు మనం తెచ్చుకొని అధికార వాళ్ళు తెచ్చుకుంటే వాళ్ళే అధికారులకి చెప్తారు, అధికారులు మన జోలికి రాకుండా ఉంటారు, దీంతో మనం యథేచ్ఛగా వ్యాపారం చేసుకున్నట్టు అనే ఒక ఆలోచనలో అయితే ఇది మద్యం షాపుల నిర్వాహకులు అయితే ఉన్న పరిస్థితి అని చెప్పుకోవచ్చు మనం.
yes thank you Suresh. ఓవరాల్గా చూస్తే మద్యం షాపులు ఏవైతే ఉన్నాయో మద్యం షాపులకు సంబంధించి